అయోధ్యలో రామమందిర ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం జరుగుతున్న శుభవేళ ఆధ్యాత్మిక నగరంగా బాసిల్లుతున్న చారిత్రక రాజమహేంద్రవరం రామనామంతో మార్మోగింది. స్థానిక రామాలయం సెంటర్ నుంచి శ్రీరాముని శోభాయాత్ర ఆధ్యాత్మికతను చాటుతూ ప్రజల్లో భక్తిభావాన్ని నింపింది. నగరంలోని ఆనం కళా కేంద్రంలో కొత్తబాల మురళీకృష్ణ, విజయ రాజ్యలక్ష్మి దంపతుల చేతుల మీదుగా నిర్వహించే సీతారాముల దివ్య కళ్యాణ మహోత్సవానికి Y S R Congress party parliamentary chief whip M P Margani Bharatram విశిష్ట అతిథిగా విచ్చేశారు. రామాలయం జంక్షన్ నుంచి ప్రారంభమైన శ్రీరామ శోభాయాత్రకు ఎంపీ భరత్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. పల్లకీలో ఆసీనులైన సూర్యవంశ విభుడు, రఘువంశోద్ధారకుడు, అయోధ్య పురాధీశుడు రామచంద్ర ప్రభువు సీతమ్మ తల్లి సీతమ్మను హనుమంతుణ్ణి అత్యంత భక్తి తన్మయత్వంతో దర్శించుకున్నారు. అర్చక స్వాములిచ్చిన మహాప్రసాదాన్ని శోభాయాత్రకు దివి నుంచి దిగివచ్చిన సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సీతారామ లక్ష్మణ హనుమల ప్రత్యక్షమై అందరినీ ఆకట్టుకున్న వేషధారులకు ఎంపీ అందజేశారు. రామనామంతో భక్తుల కోలాటం, మేళతాళాలతో బాణసంచా భజనలు పలు దేవతల వేషధారుల మధ్య కదిలింది. నగరంలోని దాన్వాయిపేట, దేవీ చౌక్, స్థానిక గోకవరం బస్టాండ్ మీదుగా సుబ్రహ్మణ్యం మైదానంలోని శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రానికి చేరుకుంది. భరత్ మాట్లాడుతూ భారతీయుల వందల ఏళ్ల నాటి కల అయోధ్యలో రామమందిర నిర్మాణమని ఇన్నాళ్లకు నెరవేరటం, ఆ ఆలయ ప్రారంభోత్సవాన్ని కనులారా తిలకించే భాగ్యం మనకు దక్కటం మన పూర్వజన్మ సుకృతమన్నారు. ఇంతటి మహత్కార్యానికి ప్రధాని మోదీ చేసిన కృషిని ఆయన కొనియాడారు. బీసీ జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు దంపతులు, పార్టీలకు అతీతంగా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడము, అదేవిధంగా లోకరక్షకుడు ఈ యొక్క భగవానుడు శ్రీరామచంద్రమూర్తి యొక్క అవతారము అయోధ్యలో జరగడము, మళ్ళీ ఇవాళ పునఃప్రతిష్ఠ బాలరాముడి యొక్క విగ్రహ పునఃప్రతిష్ఠ జరగడము, మనం ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే మనం ఈ కాలంలో జన్మిస్తాము. మరి మన ఈ యొక్క భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి, ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి, ప్రజలందరూ కూడా స్వాగతించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి ప్రతీకగా ఇవాళ రాజమహేంద్రవరంలో రామాలయం జంక్షన్ దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో శోభయాత్రనికి శ్రీకారం చుట్టాము. మరి ఈ శోభయాత్ర ఈ రామాలయం జంక్షన్ దగ్గర నుంచి దాన్వాయిపేట మీదుగా దేవీ చౌక్ మీదుగా సుబ్రహ్మణ్య మైదానం దగ్గర ఆనం కళాకేంద్రంలో మరి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ శోభయాత్ర తదనంతరము భగవద్గీత గంగాధర శాస్త్రి గారితో ప్రవచనం ఉంటుంది. ఆ ప్రవచనం అనంతరము కొత్త బాలమురళీకృష్ణ విజయలక్ష్మి గారి దంపతుల చేత సీతారాముల కళ్యాణం మహోత్సవం కూడా ఎంతో వైభవంగా జరుగుతూ, దాని తదుపరి రామ పట్టాభిషేక కార్యక్రమం కూడా చేసి దీపోత్సవ కార్యక్రమం చేసి ఇవాళ సంపూర్ణ రామాయణంతో ముగిస్తా ఉన్నాము.